అబ్బబ్బబ్బా, ఏమన్నా చెరుగుతున్నానా ఫాస్ట్ ఫాస్ట్గా. నాలాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పెద్ద మనుషులు కూడా ఇంత ఫాస్ట్గా జరగలేరేమో, అంతగానం జరుగుతుందన్నమాట నేను. అవును నిజమే అనుకుంటున్నారా ఏంటి మీరు కూడా చూసి? లేదు, నేను ఫాస్ట్ మోడ్లో పెట్టినా, అందుకే అట్లా కనిపిస్తుంది మీకు. ఇంతకు ఏంటివి ఇవి అనుకుంటున్నారా? జొన్నలు జొన్నలు అని మొత్తుకున్నా కదా, ఇంట్లో ఇంటిల్లిపాది జొన్నలు ఉన్నాయని. ఇంకా జొన్నలన్నీ బయటకు తీసే టైం అయితే వచ్చేసింది. ఫస్ట్ అన్నిటిని చెరువుకొని వీటిని మంచిగా వాటర్లో ఒక 4-5 టైమ్స్ వాష్ చేసి ఎండలో అయితే ఆరబెట్టుకుంటున్నాము. ఇట్లా వాష్ చేయడం వల్ల అల్ల డస్ట్ కానీ ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ ఉంటే వాటర్లో వెళ్ళిపోతాయి అనమాట 4-5 టైమ్స్ కడగడం వల్ల. సో మేము కూడా ఇక్కడ అదే చేస్తున్నాము. ఇన్ని జొన్నలతోటి ఇప్పుడు ఏం పని పడిందంటే, అవును ఇన్ని జొన్నలే దగ్గర దగ్గర 7-8 సేర్ల జొన్నలు అయితే ఇప్పుడు పట్టియాలి. ఎందుకు జొన్న రొట్టెల షాప్ ఏమైనా పెట్టిర్రా అంటే మనకి అంత సీన్ లేదు, జొన్న రొట్టెలు మనకు కొట్టడమే రాదనమాట, ఇంకా షాప్ ఏం పెడతాము. ఇప్పటికిప్పుడు దగ్గర దగ్గర 60-70 రొట్టెలు అయితే కావాలి. ఏంటి అది కడప చెరువు నువ్వు తినడానికేనా అంటే అవును మేము తినడానికే, బట్ నేను ఒక్కదాన్ని తినడానికి కాదు. రీజన్ నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. ఇంకా మీరు వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి అబ్బా.